Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు హడావిడి లేకుండా తొందరగా స్పీడ్గా చేసుకునే గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఎలాంటి హడావిడి లేకుండా స్పీడ్గా చేసేయచ్చండి. తక్కువ టైంలోనే ఎక్కువ రుచిగా వచ్చే గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. ఇప్పుడు మనమైతే ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని 2 బిర్యానీ ఆకులు వేసేసుకోవాలండి. మిగతా మసాలా కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత మనము మధ్యలో నుంచి కట్ చేసుకున్నానండి వంకాయలు. ఇలా కట్ చేసుకున్న వంకాయలని మనము ఉప్పు నీళ్ళలో నానబెడితే చేదు అనేది ఉండదండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనం నూనెలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 మిర్చి కూడా వేసేసుకోవాలండి, పచ్చిమిర్చి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలండి. ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత చాలామంది చాలా వెరైటీగా చేస్తూ ఉంటారండి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ ప్రిపేర్ ఇది రైస్కి, చపాతీకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే చపాతీకి ట్రై చేసామండి, రైస్కి కూడా ట్రై చేసాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, మంచిగా మగ్గిపోయాయి కదండి. మనం దీనికి కావాల్సిన మసాలాలు ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా వస్తుందండి ఏ కర్రీ అయినా సరే. ఇలా వంకాయలు మాత్రం బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత దీనికి కావాల్సిన మసాలాలండి. నేనైతే నువ్వులు తీసుకున్నాను, దాల్చిన చెక్క, పల్లీలు తీసేసుకున్నానండి. నా చేతులు చపాతీలు కలిపిన పిండి అండి. నేను దీని కాంబినేషన్ చపాతీలు కూడా చేశాను. తర్వాత ఒక 3 ఆనియన్ తీసుకొని 2 టమాటాలు తీసుకోవాలి, కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఈ నేనైతే ముందుగానే వేయించుకున్నాను. ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులు, బిర్యానీ మసాలా వేసుకొని మిక్సీ పట్టేయాలండి. నేనైతే అన్నీ ఒకేసారి మిక్సీ పట్టాను మెత్తగా. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టేసుకోవాలండి. ఇలా మెత్త పట్టేసుకున్న తర్వాత మనము గుత్తి వంకాయలు ఫ్రై అయ్యాయి కదా, చూసారు కదా, ఇలా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక మనం అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 మినిట్ వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, అది వేసి కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా వేసేసుకోవాలండి. అన్నీ అప్పుడే మిక్సీ పట్టి వేస్తేనే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి, ఇప్పుడే వేసేసుకోవాలండి. కొంచెం కారము, కొంచెం ఇంకా ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. ఇలానే మసాలా పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఉంచాలండి. ఇలా ఉంచుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసి ఉడకనివ్వాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ కూర వేసింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలి ఈరోజు, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. లైక్ చేయండి. Bye bye.
గుత్తి వంకాయ కూర ఇది బాగుంది. చపాతీలో అయితే ఇంకా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్.
చూశారు కదా, మా పిల్లలు మాట్లాడింది విన్నారు కదండి. చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత కొంచెం వాటర్ వేసేసుకుందాము. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలండి. తర్వాత కొంచెం వాటర్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉంచేయాలండి, ఉడకనివ్వాలి. నేను వీడియోలో అన్నీ పూర్తిగా చూపించానండి. వేరే ఎలాంటి మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా, ఎలాంటి హడావుడి లేకుండా చాలా ఈజీగా ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలామంది రాదని, ఇది చాలా పెద్ద ప్రాసెస్ అని అంటూ ఉంటారు. ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చపాతీలు చేశానండి. చూడండి, చాలా మెత్తగా చాలా బాగున్నాయి. చపాతీ నేను పిండి ఎలా కలుపుకుంటాననేది ఒకసారి కామెంట్ చేయండి. ఇలా మెత్తగా దూదిలా రావాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తానండి. చూశారు కదా, కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, చపాతీలా వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Bye bye.
మా ఛానల్లో
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.